మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఆ ముఖ్యాంశాలకు వచ్చేసరికి ఢిల్లీలో తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గం ముఖ్యమంత్రితో సహా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన గోదావరి మిగులు జలాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ నిర్మిస్తున్న బనకచర్ల ప్రాజెక్టుపై అభ్యంతరాలు, అదేవిధంగా కృష్ణా బేసిన్లో ఐదు వందల టీఎంసీలు, గోదావరి బేసిన్లో వెయ్యి టీఎంసీల నీటిని తెలంగాణకు కేటాయించాలి. దానికి సంబంధించి ఎన్ఓసి, నో అబ్జెక్షన్ సర్టిఫికేషన్ కేంద్రం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నారు. ఇకపోతే కారులో కల్లోలం, ఓవైపు ఆరోపణలు, మరోవైపు విచారణలతోటి స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న వేళ కారులో గందరగోళం జరుగుతున్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఆ దీనికి సంబంధించిన అంశాలను మనం కూలంకుషంగా చర్చిద్దాం. ఓకే, బనకచర్లను అడ్డుకోండి, తెలంగాణ ప్రయోజనాలకు ఇది పూర్తిగా విరుద్ధం అని చెప్తున్నటువంటి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా నీటిపారుదల శాఖ మంత్రి. మిగులు జలాల పేరుతో ప్రాజెక్ట్ నిర్మాణం సరికాదు. జిడబ్ల్యూటిడి రాష్ట్ర పునర్విభజన చట్టాన్ని ఉల్లంఘిస్తున్న ఏపీ గోదావరిలో వెయ్యి, కృష్ణాలో ఐదు వందల టీఎంసీల వినియోగానికి మాకు ఎన్ఓసి ఇవ్వండి. తెలంగాణలోని పెండింగ్ ప్రాజెక్టులకు పూర్తిగా అనుమతులు ఇవ్వండి. కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ కు సీఎం రేవంత్, మంత్రి ఉత్తమ్ వినతి. రాష్ట్ర ప్రయోజనాల విషయంలో రాజీ పడబోమని కామెంట్. కేంద్రం ఆశ్రయిస్తామని వెల్లడి. కేంద్ర జలశక్తి సిఆర్ పాటిల్ బొకే అందిస్తున్న సీఎం రేవంత్. ఆ ఎపెక్స్ కౌన్సిల్ మీటింగ్ లో నాడు కేసీఆర్ చేసిన పాపపు మొక్క బీజమై ఈ రోజు చెట్టుగా మారుతుంది. రొయ్యల పులుసు కోసం రోజా ఇంట్లో రొయ్యల పులుసు తిన్న కేసీఆర్ రాయలసీమను రత్నాల సీమ చేస్తా, గోదావరి నీళ్లు సముద్రంలోకి వెళ్తున్నాయి, మీరు రాయలసీమకు తీసుకుపోండి అన్న నినాదంతో వచ్చినటువంటి ఆ తెలంగాణ జల దోపిడీ నేడు అది మహావృక్షంగా మారి ఆ ఆల్రెడీ లైనింగ్ కిరాలు పూర్తయి మోటార్లు పెట్టే స్టేజ్కి వచ్చింది. పది సంవత్సరాల అధికారంలో ఉన్న కేసీఆర్ కృష్ణా జలాల మీద, కృష్ణా ప్రాజెక్టుల మీద, కృష్ణా నది మీద ఒక్కటంటే ఒక్క ప్రాజెక్ట్ కూడా కట్టకుండా కృష్ణా నదిని పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కు దారాదత్తం చేసే ప్రయత్నం జరిగిందని చెప్తా ఉన్నారు. ఎపెక్స్ కౌన్సిల్ లో చర్చించకుండానే జిడబ్ల్యూడిటి నైన్టీన్ ఎయిటీ వరద జలాలు మిగులు జలాల ప్రస్తావన లేదన్నారు. రెండు వేల పద్నాలుగులో ఏపీ పునర్విభజన చట్టం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మిగులు జలాలకు సంబంధించి సిడబ్ల్యూసి కౌన్సిల్లో జలశక్తి అధ్యక్షతన, జలశక్తి మంత్రి అధ్యక్షతన జరిగిన రాష్ట్రాల ముఖ్యమంత్రి సభ్యులుగా ఉండే ఎపెక్స్ కౌన్సిల్ మీటింగ్ లో ఏదైతే మిగులు జలాల పేరుతోటి ప్రాజెక్టులు కట్టే అంశమే లేదు. అటువంటి అప్పుడు ఎపెక్స్ కౌన్సిల్ లో చర్చ లేకుండా, ఎపెక్స్ కౌన్సిల్లో ఆ మినిట్స్ లో లేకుండా ఎట్లా బనకచర్ల విషయంలో ఏపీ వీటన్నింటినీ ఉల్లంఘిస్తుందని కేంద్ర మంత్రికి సీఎం రేవంత్ రెడ్డి వివరించారు. బనకచర్ల విషయంలో ఏ నిబంధనలు పాటించని ఆంధ్రప్రదేశ్ కు మిగులు వరద జలాల పేరుతోటి నాలుగు వందల టీఎంసీల మిగులు జలాలను ఇచ్చే ప్రాజెక్టుగా బనకచర్లను మీరు ఆపాల్సిందే, లేదంటే మేము సుప్రీంకోర్టుకు వెళ్తాం, ఎక్కడైనా బేషరతులు లేకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజానికం కోసం పనిచేస్తామని ప్రశ్నీకరించారు, చెప్పడం జరిగింది. అయికపోతే Y S Sharmila A P P C C chief sensational comment చేశారు. ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించి ఆనాడు కీలక పాత్రలో ఉన్నటువంటి కేసీఆర్ కూతురు కవిత ఫోన్ ట్యాప్ చేశారు అనేది తేటతెల్లమవుతుంది. హార్డ్ డిస్క్ కనుక దొరికిందంటే కవిత ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించి తెలుస్తుంది. అంటే అప్పటి నుంచే కవితను వాళ్ళ కుటుంబంలో బహిష్కరించినట్టుగా, ఒక పురుగులాగా చూసినట్టుగా, ఒక అనుమానితమైన వ్యక్తిగా చూసినట్టుగా మనకు తెలుస్తుంది. ఎమ్మెల్సీ కవిత ఫోన్ ట్యాప్ ఇంట్లో ఊహించని ట్విస్టులు, తగిన కొద్ది వెలుగులోకి సంచలనాలు, హాట్ టాపిక్ గా వైఎస్ షర్మిల ఆరోపణలు, కేసీఆర్ కూతురు పైన సోషల్ మీడియాలో చర్చ, పెన్ డ్రైవ్ దొరికితే వీడనున్న గుట్టు. గత ప్రభుత్వ రాజకీయ ప్రత్యర్థులతో పాటు సినీ రాజకీయ వ్యాపార ప్రముఖుల ఫోన్ కాల్స్ ను రహస్యంగా విన్నట్టు ఆరోపణలు రాగా తాజాగా సొంత కూతురు కవిత ఫోన్ ట్యాప్ చేయించారనే టాక్ వినిపిస్తుంది. కేటీఆర్ కేసీఆర్ తో ఉన్న పరిచయంతో ఫోన్ తో పాటు తన భర్త ఫోన్ ను అన్న జగన్ ట్యాప్ చేయించారని వైఎస్ షర్మిల ఆరోపించారు. కానీ ఈ కేసులో కూడా కవిత బాధితురాలేనని ఆమె ఫోన్ కూడా ట్యాప్ చేశారని సోషల్ మీడియాలో టాక్ వినిపిస్తుంది. ఏదో కారు కకావికలం ఉన్నట్టుంది. అయ్యా, గులాబీ దళం ఉక్కిరి బిక్కిరి, పల్టీ కొట్టిన కారు, పల్టీ కొట్టిన కారు, గులాబీ దళం ఉక్కిరి బిక్కిరి, ఉక్కపోతతో తల్లడిల్లుతున్న కారు, గులాబీ దళం ఉక్కిరి బిక్కిరి, బిగుస్తున్న ఫోన్ ట్యాపింగ్ కాళేశ్వరం విచారణకు ముఖ్య నేతలు ప్రభుత్వాన్ని నిలదీయడంలో విఫలం, స్థానిక ఎన్నికల వేళ క్యాడర్లో టెన్షన్. వరుస విచారణలతో బీఆర్ఎస్ నేతలు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. కీలకమైన ఫోన్ ట్యాపింగ్ కేసు వేగవంతమవడంతో ఏం జరుగుతుందో అని టెన్షన్ పడుతున్నారు. స్థానిక సంస్థల వేళ పార్టీ క్యాడర్ కు భరోసా ఇవ్వాల్సిన సమయంలోనూ నాయకులు ఆందోళనకు గురవుతున్నారు. ఎన్నికలపై దృష్టి పెట్టాలా లేక విచారణలు ఎదుర్కోవాలా తెలియక దిక్కుతోచని స్థితిలో గులాబీ పార్టీ కార్యకర్తలు పడ్డారని చెప్తా ఉన్నారు. కాళేశ్వరం కమిషన్, అదేవిధంగా ఫార్ములా ఈ కార్ రేసింగ్, అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించి కాళేశ్వరం కమిషన్ ముందు కేసీఆర్ హరీష్లు చెప్పిన వాదనలు భిన్నంగా ఉన్నాయని, మంత్రివర్గ మినిట్స్ ఉన్నాయని, కానీ సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గ మినిట్స్ లో కాళేశ్వరానికి సంబంధించి ఎక్కడ కూడా ఒక వర్డ్ కూడా లేదని చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి కింది స్థాయి లీడర్ క్యాడర్ మొత్తం మదన పడుతున్నారు. క్లిష్ట సమయంలో గత నెల గత మే నెలలో గులాబీ పార్టీ సభ్యత్వ నమోదు తర్వాత గ్రామ మండల కమిటీలు ఎన్నికలు పూర్తి చేయాలని అనుకున్నా, కానీ రజతోత్సవ కమిటీలు వేసి ఘనంగా నిర్వహించాలని భావించారు. కనీసం నెలకు ఒక కార్యక్రమమైనా నిర్వహించాలని ప్రణాళిక వేశారు. ఈ విషయాన్ని పార్టీ అధినేత కేసీఆర్ స్వయంగా ప్రకటించారు. కానీ ఇవేవి కార్యాచరణ జరపడం లేదు. పైగా పార్టీ సభ్యత్వ నమోదు ఇప్పట్లో కనిపించడం లేదు. వరుస విచారణలతో గులాబీ నేతలు బిజీగా ఉండడం, సభ్యత్వ నమోదు ఇప్పట్లో లేదని పార్టీ కీలక నాయకులు చెప్తున్నారు. ఇది గులాబీ దళానికి క్లిష్ట సమయం అని చెప్తున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు బీఆర్ఎస్ పార్టీలో నలుగురు తప్ప ఎవరు ఉండరు. బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే మేము ఈ పార్టీలో ఎందుకు కొనసాగుతున్నామా అని ఉన్న ఎమ్మెల్యేలు మదన పడతా ఉన్నారు. ఎవరికి అపాయింట్మెంట్లు ఇప్పుడు కూడా దొరకట్లేదు. ఇప్పుడు కూడా నియంతృత్వ పోకడే నడుస్తుంది కేసీఆర్ వద్ద అనే విషయం తెల్లమవుతా ఉంది. ఏమున్నాయి? బీజేపీ సైలెంట్, కొత్త అధ్యక్షుడి నియామకంపై నో క్లారిటీ. పాపం ఈటల రాజేందర్కి తోలుల్లి, బండి సంజయ్కి తోలుల్లి, రఘునందన్కి తోలుల్లి, ఏం చేస్తారు? కార్యాచరణ కరువు, దూకుడు తగ్గించిన బండి సంజయ్, ప్రస్తుత state chief Kishan Reddy busy, ముంచుకొస్తున్న స్థానిక సమరం జూబ్లీ హిల్స్ బైపోల్, కనిపించని యాక్టివిటీ కేడర్లో ఆందోళన. లోక్సభ ఎన్నికలు ముగిసిన సంవత్సరం గడిచిపోయింది. బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని అధికార పార్టీ కాంగ్రెస్ ఆరోపిస్తుంది. మరోవైపు కాంగ్రెస్ కు కేంద్రంలో రాష్ట్రంలో బీజేపీ సహకరిస్తుందని బీఆర్ఎస్ ఆరోపణలు చేస్తా ఉన్నది. దీనికి తగ్గట్టుగా కమలం పార్టీ లీడర్ల నుంచి కౌంటర్లు వస్తామని కేసీఆర్ మోచేతి నీళ్లు కిషన్ రెడ్డి తాగుతున్నాడని ఓ వైపు నడుస్తా ఉంది. కిషన్ రెడ్డి చెప్పిందే ఈటల చేస్తాడు. ఈటల, కిషన్, కేటీఆర్ అంతా త్రిముఖ త్రిసభ్య మెంబర్ గా తయారైందని బీజేపీలో బలంగా వినిపిస్తుంది. రాజా సింగ్ హాట్ కామెంట్స్ చేస్తా ఉన్నాడు. అదేవిధంగా బండి సంజయ్ సైలెంట్ అయిపోయారు. బీజేపీ తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం దిశగా ఆ తయారైంది. బీజేపీ కొట్లాట, బీఆర్ఎస్ బీజేపీల కలుపుగోలు తరం రాష్ట్రంలో దేశంలో చులకన మారుతుందని ఉంటుందని చెప్పి ఏదైతే దిశ పేపర్ చెప్తా ఉంది. ఇందిరమ్మ కేసీఆర్ అబద్ధంతో వాసాల మర్రి ఆగం, వాసాల మర్రి కాదు బంగారు మర్రి చేస్తాం, లైన్ సీరియల్ గా ఉండాలి, మొత్తం ఇల్లు కట్టాలి, పాత గోడలు తీసేరి కొత్త భోజనాలు పెట్టుర్రి, టెంట్ అయ్యిర్రి, భోజనాలు పెట్టి అందరితో భోజనం చేస్తా, గంగావా మంచుకున్నావా, లచ్చవ్వా మంచుకున్నావా, తాత ఏం సంగతి అన్న కేసీఆర్ ఒక్క ఇల్లు కూడా కట్టలేదు. అదే వాసాల మర్రిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రజా ప్రభుత్వం రెండు వందల ఇరవై ఏడు మందికి ఇందిరమ్మ కింద ప్రొసీడింగ్ ఇచ్చింది. దత్తత పేరిట కేసీఆర్ మోసం చేస్తే దగ్గర తీసుకున్న కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. అబద్ధ హామీలతో వాసాల మర్రిని సీఎం కేసీఆర్ ఆగం చేశారని పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చెప్పారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా బొమ్మలు చూపించుకుని ఓట్లు వేయించుకున్నాడే తప్ప ఒక్క ఇల్లు కట్టించలేదని, మేము ప్రజల కోసమే పనిచేస్తాం, ప్రజల మౌలిక వసతుల కల్పనే కాంగ్రెస్ పార్టీ ధ్యేయమని చెప్తా ఉన్నారు. ఓకే, మా చూస్తున్న ప్రేక్షకులందరికీ మా యొక్క ఛానల్ ద్వారా కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.